బాగున్నా ఎనిమిది మంది బాగున్నా ఎంత మంది గిరు నీకు ఐదు కూతురు ఎంత వయసు నీ వయసు నూట రెండు ఆ అయినా గట్టిగా ఉన్నావు సీక్రెట్ చెప్పాలి నాకు अच्छा। हाँ। तो वो बच्चे लोग जाओगे। हाँ। वहाँ पे सात आम लोग के लिए तो ये पानी लगने हैं। ओके ओके। तो कैसे लोग तो बीजी। अरे। अरे मैंने लगने लग गई है। पानी भूखा। हम्म। अरे भूख भी बकते हैं। ओके ओके। तो लोग ना ना ऐसे लोग नहीं चुप। नहीं

హాయ్ ఫ్రెండ్స్ మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి